మాధవరావు గారు మా తండ్రి గారు. మాది కాకినాడ అంటే 2 టౌన్ పోలీస్ స్టేషన్ వెనక ఉండేవాళ్ళం. ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. పిఆర్ హై స్కూల్లో చదువుకున్నాం. అది వయసు వచ్చిన తర్వాత చదువుకున్నాక ఉద్యోగాలు రైల్వేలో చేశాను నేను, సెంట్రల్ గవర్నమెంట్ 33 సంవత్సరాలు చేశాను. ఈ 33 సంవత్సరాల్లోనూ 4 రాష్ట్రాలు తిరిగేసాము. 5 సంవత్సరాలకు 6 సంవత్సరాలకు ట్రాన్స్ఫర్ కదండి. ఏదో చిన్నగా జాయిన్ అయినా 3 ప్రమోషన్లు వరకు ఒక అధికారి స్థాయిలోనే రిటైర్ కూర్చున్నాం. అక్కడ ఇంకా ఇల్లు 2 టౌన్ పోలీస్ స్టేషన్ వెనకాల గ్రాసవాసాలకు లోటు లేదు, డబ్బు దశకానికి భగవంతుడి దయ వల్ల మీ ఆశీర్వాదం వల్లను. ఇక్కడ ఒక ఇల్లు కొన్నానంటే నాకు ఇది రాజారావు గారని ఇంటి పేరు ఏదో తెలియదు, రాజారావు గారు, రాజేంద్ర గారు, బాబు గారు అని ఒకరు ఉన్నారు. మన పోస్ట్ ఆఫీస్ వీధిలో రెండో వెంచర్ వేస్తున్నారు మొన్న, మూడో వెంచరు మంచి రియల్ ఎస్టేట్ బిల్డర్స్ వారు పరిచయం అయ్యారు. ఇక్కడ మన ఈ దుర్గగుడి రెండో వీధిలో గణేష టవర్స్ అని చెప్పి కట్టారు ఒక 5 అంతస్తులు 10 ప్లాట్లు. ఆయన ధర్మపరుడు, బిజినెస్ స్వార్థమే కాకుండా సిద్ధాంతానికి అన్ని బాగున్నాయని సిద్ధాంతం అన్ని చూస్తుంటారు. ఒక ఫ్లాట్ తీసుకున్నాను నేను. అక్కడ తీసుకుంటే సరే ఇక్కడ ఉందామనే ఒక సంకల్పంతో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట. అక్కడ అతని పాపకి ఇచ్చేసాము, అది ఏదో మిగతా వద్దకు వస్తున్నాయి, ఇది కొత్తది కదా అని ఇక్కడికి వస్తున్నాం. అయితే వచ్చే సంవత్సరం అయింది. ఆ రాజారావు గారు, రాజేంద్ర గారు వారే పరిచయం, కానీ మిగతా లేదు. శ్రీ సత్యం గారి వాట్సాప్లో భజనలు పాటలు పరిచయం అవుతుంది. అది కూడా ఇక్కడికి వచ్చాక మీరు శిష్యులు ఎవరో నాకు చెప్పారు, సత్యం గారు ఉన్నారండి, మీ నెంబరు ఈ ప్రూఫ్ ఒకటి ఉంది, అందులో పెట్టారు, చూస్తున్నాను అంతే. కానీ ఇక్కడ ఎవరు తెలియదు. సరే ఇలా వచ్చి కొంచెం ఏదైనా ఒక పద్యమో పాట అంటే నలుగురు తెలుస్తారు, ఫలానా రమణ గారు ఫలానా రాజు గారు అనేసి ఇక్కడ కొత్తగా వచ్చాం కదా అనే సంకల్పంతో కాకినాడ వెళ్ళినాం. అది నేను ఏదో వాళ్ళు రమ్మన్నారు, అక్కడ చెప్పాము, మొన్న అక్కడ ఏదో చెప్పాము, ఈసారి ఇక్కడ ఇలా ఇలా చూశారనుకోండి, అంటే రేపు ఎల్లుండి కూడా ఉన్నాయి ప్రోగ్రామ్ అక్కడ నల్లం టవర్స్ దగ్గర. అలా ఎవరో మాకు రండి అంటే వచ్చి చెప్పేస్తాను, గంట కాదు 2 గంటలు. ఏ శివరాత్రి నాడో పెట్టుకుంటే మనకి అర్ధరాత్రి లింగోద్భవ కాలం 11:30 వరకు గడిపేస్తాం, పర్లేదు. అలా ఎప్పుడైనా ఉంటే మీరు కాగితంలో కవర్ పెడితే మన సత్యం గారితో చెప్పినా వచ్చి నేను కూర్చుంటాను, ఇబ్బంది ఏం లేదు, ఒక రూపాయి ఇచ్చినా తీసుకోనండి. నేను నియమం నశ్రేయో నియమం మీద నియమం పెట్టుకున్నాం. మనకి పెన్షనే వస్తుందండి. ఇప్పుడు తాత తండ్రి గారే ఒక ప్లాట్ఫామ్ అరేంజ్ చేశారు, పొలాలు స్థలాలు ఇల్లు ఆయన ఇచ్చారు. నేను ఉద్యోగం చేశాను, వారు గవర్నమెంట్ ఏదో క్షమాపణ ఇచ్చారు. మరి భగవంతుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. అంటే తాత తండ్రుల నుంచి వస్తున్నటువంటి అనుసృత ధర్మం ఏదైతే ఉన్నదో పరంపరానుగతంగా వస్తున్నది. ఇప్పుడు రిటైర్ అయినా ఖాళీ, అదేదో కొంచెం నేను హార్మోనియం వాయిస్తూ ఉంటాను, సంగీతం అది నేర్చుకున్నాం. అంటే తండ్రి, మన తండ్రి గారు పెద్ద ఆర్టిస్ట్ అండి ఆయన.
కర్నూలు క్యాపిటల్లో త్రివేది గవర్నర్ గారి చేతుల మీదుగా సన్మానం. సుంకర కృష్ణ మాధవరావు అంటే ఈ తరానికి తెలియదు కానీ ఒక 100 సంవత్సరాల క్రితం అయితే ఆయన 102 సంవత్సరాలు బ్రతికారు. ఆయన కూడా పావుల టాబ్లెట్ వేసుకోలేదు. పెద్ద ఇల్లు, ఈ రెండిల్లు కలిసి ఎంత ఉంటుందో అంత ఉంటుంది అనమాట. ఆ మొక్కలు పూలు అన్నీ కోసుకుని ఆయనే పూజ చేసుకునేవారు, యోగాభ్యాసం చేసేవారు. ఇవన్నీ ఏదో సొంత డబ్బా కొట్టుకున్నటువంటి ఏదో దేవుడి దయ వల్ల అన్ని చక్కగా ఉన్నాయి. ఇంక కూర్చుని ఏం చేయాలి ఖాళీగా, ఏదో రామ అందామనే సంకల్పంతో ఈ 84లో ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి. అక్కడ చెప్పాం మా తండ్రి గారితో, అప్పుడు నేను జూనియర్ అనమాట. అప్పుడే సంగీతం నేర్చుకుంటున్నాను. అప్పుడు నాన్నగారు కూడా పాడేవారు ఇవన్నీ. మా తండ్రి గారు తయారు చేసింది సుందరకాండ.